బిగ్ బాస్ హౌస్లో ఈ వారం నామినేషన్స్లో సోనియా లేకో ఏంటో తెలియదు కానీ కాస్త ప్రశాంతంగానే అయిపోయినట్టు అనిపించింది. అయితే సోనియా లేని లోటును కొంతవరకు యష్మి భర్తీ చేసిందనుకోండి. మరోసారి మణికంఠపై రివెంజ్ నామినేషన్ వేసి హౌస్ నుండి బయటకు పంపే వరకు దండయాత్ర చేస్తూనే ఉంటా అంటూ చెప్పుకొచ్చింది. బిగ్ బాస్ ఐదో వారం నామినేషన్స్లో మొత్తం ఆరుగురు సభ్యులు ఉన్నారు. అయితే మరోసారి మణికంఠపై హౌస్ మొత్తం గట్టిగానే ప్లాన్ చేసింది. దీంతో ఈ వారం కూడా ఎక్కువ నామినేషన్లలో మణికంఠ టాప్ ప్లేస్లో ఉన్నాడు. అయితే ఈ వారం నామినేషన్స్లో కామెడీ ఏంటంటే అసలు మణికంఠ ఎలా సేవ్ అవుతున్నాడో అర్థం కాలేదంటూ యష్మి చెప్పుకొచ్చింది. మరి అందరూ కలిసి గంపగుత్తిగా ఒకటినే గుద్ది పడేస్తుంటే ఆడియన్స్ ఊరుకుంటారా ఏంటి? అందుకే సేవ్ చేస్తున్నారు. చిన్న లాజిక్ మాత్రం యష్మికి అర్థం కాలేదు. ఇక మరో కామెడీ ఏంటంటే నిఖిల్ కూడా మణికంఠకి నామినేషన్ వేశాడు. అది కూడా బుద్ధి తక్కువై తుత్తర ఆగక త్యాగం చేస్తానంటూ చెప్పిన మణికంఠకి అదే రీజన్తో నామినేషన్ వేశాడు నిఖిల్. అయితే చీఫ్గా ఉన్నప్పటికీ నిఖిల్ కూడా చివర్లో నామినేషన్స్కి రావాల్సి వచ్చింది. నామినేషన్స్లో ఈసారి విష్ణుప్రియకి కూడా గట్టిగానే ఓట్లు పడ్డాయి. మణికంఠతో పాటు విష్ణుప్రియను కూడా ఐదుగురు సభ్యులు నామినేట్ చేశారు. ముందుగా నబీల్ విష్ణుప్రియను నామినేట్ చేస్తూ గేమ్ ఆడాలని ఫైర్ నీలో ఆరిపోతుంది, అలాగే పని చేద్దాం అనుకున్నప్పుడు కూడా నువ్వు గివప్ చేస్తున్నావంటూ చెప్పుకొచ్చాడు. దీనికి విష్ణు బదిలిస్తూ ఈ హౌస్ ఈ జర్నీ నేను అనుకున్నంత ఈజీగా లేదు, కానీ ఆడియన్స్ నన్ను ఉంచినంత వరకు నా వంద శాతం ఇవ్వడానికి ట్రై చేస్తా అంటూ విష్ణు చెప్పింది. ఇక తన రెండో నామినేషన్ నైనికాకి వేశాడు నబీల్. ఫస్ట్ చూసినంత యాక్టివ్గా ఇప్పుడు లేవంటూ రీజన్ చెప్పాడు. ఈ రీజన్ అయితే నాకు కరెక్ట్గానే అనిపించింది. ఇక తర్వాత ఆదిత్య తన మొదటి నామినేషన్ నైనికాకి వేశాడు. మన నిర్ణయం మనమే తీసుకోవాలి, కానీ అప్పుడప్పుడు మీరు వేరే ఒకరిని అడగడం చూసా అంటూ రీజన్ చెప్పాడు ఆదిత్య. తర్వాత విష్ణుప్రియని నామినేట్ చేస్తూ మీరు అప్పుడప్పుడు మాటలు వదిలేస్తున్నారు, అవి వేరే వాళ్ళను హర్ట్ చేస్తున్నాయి అంటూ చెప్పుకొచ్చాడు. ఇక నిఖిల్ వంతు రాగా మొదటిగా విష్ణుప్రియని నామినేట్ చేశాడు. నువ్వు అప్పుడప్పుడు మాట్లాడేది ఫన్గా అనిపిస్తుంది, కానీ కొన్నిసార్లు అది అవతలి వాళ్ళకి హర్ట్ అవుతుంది, అలాంటివి కొంచెం చూసుకో అంటూ నిఖిల్ చెప్పాడు. దీనికి విష్ణుప్రియ స్ట్రాంగ్గానే రిప్లై ఇచ్చింది. నా వల్ల హౌస్లో హర్ట్ అయ్యారు అని చెప్పింది ఇద్దరే, ఒకరు నువ్వు, రెండోది సోనియా. నిన్నన్న మాటలు అంటావా, నన్ను కూడా నువ్వు అనే చనువు నీకుంది, చాలాసార్లు అన్నావు, ఆ చనువుతోనే నేను అన్నా, కానీ దానికి సారీ. ఇక నామినేషన్ అంటావా, చేసుకోనివ్వమ్మా, నన్ను కాపాడేది నా ప్రేక్షకులు, ఏదైనా ఉంటే ప్రేక్షకులు చూసుకుంటారు. ఇక నా నోటి దూలకి వస్తావా, నా పర్సనల్ ఫీలింగ్ ఏంటంటే ఈయనకే నోటి దూల ఉంది నాకంటే అని నా ఫీలింగ్ అంటూ విష్ణుప్రియ చెప్పింది. ఆ ఒక్క డైలాగ్తో మిగిలిన వాళ్ళంతా నవ్వేశారు కూడా. ఇక తర్వాత తన రెండో నామినేషన్ మణికంఠకి వేశాడు నిఖిల్. నువ్వు సర్వైవల్ ఆఫ్ the fittest ఛాలెంజ్లో త్యాగం చేస్తున్నా అని చెప్పి తర్వాత మాట మార్చావు, అలా చాలాసార్లు ఫ్లిప్ అవుతున్నావంటూ నిఖిల్ అన్నాడు. దీనికి రే నేను తప్పు చేసి ఉంటే నేను ఎప్పుడో వెళ్ళిపోయేవాడిని, అయినా అప్పుడు ఏరా నువ్వు క్విట్ అవుతున్నావా అని అడిగితే నువ్వు ఏమన్నావు, చేసి చూపించు ఒకసారి అంటూ మనీ అడిగాడు. దీనికి నిఖిల్ చేయకుండా ఇదేమైనా ఆడిషనా నువ్వు చెప్పినట్లు చేయడానికి అంటూ మాట్లాడాడు. నేను చెప్పిన మాట పదిసార్లు చెప్పి వాదించే సత్తా నాకుంది, నువ్వు అప్పుడు ఏమన్నావో చేసి చూపించే సత్తా నీకు లేదు అంటూ మణికంఠ ఒక డైలాగ్ అయితే వేశాడు.
అలాగే నేను నువ్వేం చెప్పినా వినే పరిస్థితిలో లేవు అంటూ మణి అన్నాడు. తర్వాత ప్రేరణ మొదటిగా మణికంఠను నామినేట్ చేసింది. అసలు నువ్వు సాక్రిఫైస్ ఎందుకు చేసావు? ఏదైనా సరే నువ్వు త్యాగం చేయకూడదు. నువ్వు మిగిలిన వాళ్ళకంటే ఫిట్టెస్ట్ అయి ఉండొచ్చు. నువ్వు నీ కోసం నిలబడాలి. నువ్వు అలా చేయలేదు అంటూ రీజన్ చెప్పింది. ఇక తన రెండో నామినేషన్ ఆదిత్యకి వేసింది ప్రేరణ. గేమ్ మొత్తం బాగా ఆడుతున్నారు కానీ కాన్ఫిడెన్స్ లేదు. ఇక నామినేషన్ అనేది మాట్లాడే హక్కు, కానీ ఇక్కడ కూడా వాళ్ళ గురించి పది పాయింట్లు షుగర్ కోటింగ్ వేసి చెప్పి అసలు పాయింట్ సరిగ్గా చెప్పరు అంటూ ప్రేరణ అంది. దీనికి కాన్ఫిడెన్స్ లేదు అని ఒక పర్సన్కి ఎందుకు బ్యాడ్ క్వాలిటీస్ మనం చెప్పాలి? వాళ్ళలో మంచి ఉండదా? ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఏమైనా విలన్సా? నేను లైఫ్లో ఎలా ఉంటానో ఇక్కడ అలాగే ఉంటా అంటూ ఆదిత్య అన్నాడు. దీనికి ప్రేరణ కాస్త రెచ్చగొట్టి వెంటనే ఆదిత్య ఫోటో మంటల్లో వేసింది. దీంతో ఆ ఫోటోను మంటల్లో చేపెట్టి తీస్తూ ఇది నా కాన్ఫిడెన్స్, టాస్క్ వస్తే నేను ఇలా కూడా చేస్తా అంటూ ఆదిత్య అన్నాడు. దీంతో వెంటనే బిగ్ బాస్ రియాక్ట్ అయ్యాడు. ఆదిత్య మంటల్లో చేతులు పెట్టడం ఆటగా అనిపిస్తుందా? ఇంటి సభ్యులు ఎవరు ఇలాంటి పనులు చేయకూడదని హెచ్చరిస్తున్నాను అంటూ బిగ్ బాస్ వార్నింగ్ అయితే గట్టిగానే ఇచ్చాడు. తర్వాత విష్ణుప్రియ తనను నామినేట్ చేసిన నైనికా నబీల్ ఇద్దరిని నామినేట్ చేసింది. పెద్ద కారణాలు కూడా ఏం చెప్పలేదు. అసలైన నామినేషన్ మొదలైంది. యష్మి వచ్చి ముందుగా మణికంఠను నామినేట్ చేసింది. నన్ను నామినేట్ చేస్తూ నేను రియలైజ్ అవ్వలేదు అన్నావు కదా, నీ గురించి నాగార్జున సార్ ఎన్నిసార్లు వీడియో ప్లే చేయలేదు, ఎప్పుడైనా నువ్వు రియలైజ్ అయ్యి సారీ చెప్పావా? కానీ నా తప్పు కాకపోయినా నేను యాక్సెప్ట్ చేసా, సారీ అడిగాను, ఎప్పుడైనా నువ్వు అలా చేసావా అంటూ యష్మి క్వశ్చన్ చేసింది. దీనికి రియలైజేషన్ దగ్గరికి వస్తే నా పాయింట్స్ నేను చెప్తున్నా, ఒకవేళ రియలైజ్ అవ్వకుండా ఉంటే నేను ఫస్ట్ వీకే వెళ్ళిపోయేవాడిని అంటూ మణికంఠ అన్నాడు. దీంతో అసలు నువ్వు ఎలా సేవ్ అవుతున్నావో అర్థం కాలేదు, అందుకే నువ్వు బయటకు వెళ్ళే వరకు నామినేషన్ వేస్తా అంటూ యష్మి రెచ్చగొట్టింది. అందుకే ఇది రివెంజ్ నామినేషన్ అంటూ మణికంఠ అంటే నువ్వు ఏమైనా అనుకో, you broke my heart అంటూ యష్మి డైలాగులు కొట్టింది. దీనికి మణికంఠ స్ట్రాంగ్ రిప్లై ఇచ్చాడు. నీ హార్ట్ బ్రేక్ అయినా నేను కేర్ చేయను, ఎందుకంటే నీకు క్లారిటీ ఆఫ్ థాట్ లేదు అంటూ మణికంఠ గట్టిగానే చెప్పాడు. నీకు లేదు బై, నాకుంది, నువ్వు నా హార్ట్ బ్రేక్ చేసావు, అందుకే నామినేట్ చేస్తున్నా అంటూ గట్టి గట్టిగా పిచ్చి పట్టినట్టు అరిచింది యష్మి. దీంతో నీ హార్ట్ కిందేసి రుద్దుకో, నాకేం సంబంధం లేదు, నేనేం చూస్తా అంటూ మణికంఠ అంటాడు. దీనికి మణికంఠ నా హార్ట్ బ్రేక్ చేశారు ఆడియన్స్, దానికే నామినేట్ చేస్తున్నా అంటూ అదే పాట పాడింది యష్మి. ఇక తర్వాత తన సెకండ్ నామినేషన్ ఆదిత్యకి వేసింది. క్లాన్ సభ్యుడిగా ఉన్నప్పుడు మీరు చాలా బాగా ఆడతారు, అంతా ఓకే, కానీ చీఫ్ స్థానానికి వస్తే మీలో క్లారిటీ లేదు, మీరు ఒపీనియన్ చెప్పరు అని నా ఫీలింగ్ అంటూ యష్మి అంది. ఇక చివరిగా పృథ్వీ వచ్చాడు. మొదట నైనికను నామినేట్ చేశాడు. విష్ణుప్రియతో మీ ఫ్రెండ్షిప్ బ్రేక్ చేయడానికి నేను ట్రై చేశా అన్నారు, అది నాకు నచ్చలేదంటూ పాయింట్ చెప్పాడు. తర్వాత తన సెకండ్ నామినేషన్ మణికంఠకి వేశాడు. సాక్రిఫైస్ చేశావని మాకు చెప్పి అక్కడికి వెళ్ళి కాదన్నావు, నువ్వు అబద్ధాలు ఆడావు, మోసం చేశావు అంటూ పృథ్వీ అన్నాడు. దీనికి చెప్పి చెప్పి విసిగిపోయిన మణికంఠ అరిగిపోయిన టేప్ రికార్డర్లా నేను ఇక చెప్పలేను, నీకు అర్థం కాదు అంటూ మణికంఠ అన్నాడు. దీనికి పృథ్వీ ఇంకా రెచ్చగొట్టాడు. అయినా తప్పు నీ వైపు ఉన్నా ఎలా డిఫెండ్ చేసుకుంటావు బ్రో, నేను షాక్ అవుతున్నా అంటూ అన్నాడు. ఇక ఫోటోను మంటల్లో వేసేటప్పుడు కూడా అబద్ధాలు మోసం అంటూ చెప్పి వేశాడు. తర్వాత మణికంఠ ఏదో చెప్తుంటే నా చేతితో మాట్లాడుకో అంటూ పొగరుగా అన్నాడు పృథ్వీ. దీంతో రెచ్చగొట్టకు పృథ్వీ అని గట్టిగానే సీరియస్ అయ్యాడు మణికంఠ. అయినా సరే రెచ్చిపోతే ఏం చేస్తావంటూ పృథ్వీ అలాగే మాట్లాడాడు.
ఇక అందరి నామినేషన్స్ అయిపోయిన తర్వాత ఓ ట్విస్ట్ ఇచ్చాడు బిగ్ బాస్. ఇంట్లో ఉన్న సభ్యులకి ఒక స్పెషల్ పవర్ ఇస్తున్నా, చీఫ్లు ఇద్దరిలో మీరు ఒకరిని సేవ్ చేసి ఒకరిని నామినేట్ చేయొచ్చు అంటూ బిగ్ బాస్ చెప్పాడు. దీంతో ఆరుగురు సభ్యులు సీతను సేవ్ చేయాలంటూ హ్యాండ్స్ రేస్ చేశారు. కేవలం పృథ్వీ, యష్మి మాత్రమే నిఖిల్ వైపు ఉన్నారు. దీంతో నిఖిల్ కూడా నామినేషన్స్లోకి వచ్చాడు. ఇలా నిఖిల్తో కలిపి మొత్తం ఆరుగురు సభ్యులు ఈ వారం నామినేషన్స్లోకి వచ్చారు. నిఖిల్, నబీల్, మణికంఠ, నైనిక, ఆదిత్య, విష్ణుప్రియ. అయితే ఈ వారం మిడ్ వీక్ ఎలిమినేషన్ కూడా ఉందని నాగార్జున ప్రకటించిన సంగతి తెలిసిందే. మరి వీరిలో ఎవరు ఎలిమినేట్ అవుతారో చూడాలి. ఫ్రెండ్స్, మీకేమనిపిస్తోంది? మిడ్ వీక్ ఎలిమినేషన్లో ఎవరు ఎలిమినేట్ అయ్యి హౌస్ నుండి బయటకు వెళ్తారనిపిస్తుంది? లేదంటే ఈసారి కూడా బిగ్ బాస్ మిడ్ వీక్లో ఎవరినైనా ఎలిమినేట్ చేసి వాళ్ళని సీక్రెట్ రూమ్లో ఉంచే అవకాశం ఉందా? మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching this video.